ఈ కస్టమర్ ఇప్పుడు ఇక్కడ గ్యాప్ ఇవ్వకపోతే ఇది వేసుకున్నప్పుడు చూడండి ఇంత గ్యాప్ వస్తుంది. వాళ్ళు ఇట్లా ముడి వేసుకున్నా కూడా ఇది ఇలా క్లోజ్ అయినప్పుడు ఇక్కడ స్టెప్ పడుతుంది అనమాట. ఈ స్టెప్ ఎందుకంటే అక్కడ మనం ఆ మిస్టేక్ చేయడం వల్ల. ఓకే, ఇలా కాకుండా హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మాకు చాలామంది కమెంట్ చేస్తున్నారు, ఒక మెజర్మెంట్స్ పలానా మెజర్మెంట్స్తో మాకు బ్లౌజ్ చూపించండి అని. ఓకే, అందులో వచ్చినటువంటి ఒక కమెంట్ అనమాట. చెస్ట్ వచ్చేసి 38, నడుము 32 సైజ్ తోటి ప్రిన్స్ కట్ అడిగారు. అదేవిధంగా నా దగ్గర కూడా అదే బ్లౌజ్ అయితే ఉందనమాట. వీళ్ళకి ఇంతకుముందు నేను స్టిచ్ చేశాను. ఇది ఆది బ్లౌజ్ ఇచ్చారు కానీ కరెక్ట్గా లేదు అనేసి బాడీ మెజర్మెంట్స్తో ఇంతకుముందు నేను స్టిచ్ చేశాను అనమాట, ఒక 4 months back. ఇంకా అది సరిపోయిందన్నారు. నేను అదే కొలతలతోటి అయితే మళ్ళీ మీకు షేర్ చేస్తున్నాను, మీకు యూజ్ అవుతుంది అనేసి. ప్లీజ్ అండి, మీలో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చుంటే మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్. మీకు నచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే కదా నేను ఏ వీడియో డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను, మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి కొలతలు అయితే మీకు, ఇదిగోండి బ్లౌజ్ హైట్ అయితే పొడవు 14 అంగుళాలు, చెస్ట్ వచ్చేసి 38, నడుము 32, హ్యాండ్స్ వచ్చేసి 9, లూజు 11, అలాగే arm loose 12, front neck 6, back neck 9 అనమాట. ఈ కొలతలతోటి మీకు బ్యాక్ ఓపెన్ ప్రింట్స్ కట్ అయితే మీకు షేర్ చేస్తాను. ఓకే, ఇది లైనింగ్ అయితే నేను ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. ఇది మెయిన్ క్లాత్ అనమాట. అంటే శారీలో బ్లౌజ్ వస్తుంది కదా, శారీలో బ్లౌజ్ ఇది అనమాట. ఇదిగోండి హ్యాండ్స్కి ఇలా బోర్డర్ వస్తుంది. ఓకే, ఇది బ్యాక్ ఓపెన్. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా లైనింగ్ అయితే ఐరన్ చేసి పెట్టేసుకోవాలి. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఫ్రంట్ ఓపెన్ అయితే ఓపెన్ మనకు ఆపోజిట్ ఉండాలి, బ్యాక్ ఓపెన్ అయితే ఓపెన్ మనకల్లి ఉండాలి, ఇది గుర్తుంచుకోండి. ఓకే, ఇప్పుడు ఇదిగోండి కొలతలు మీకు పక్కన నేను స్క్రీన్ మీద అయితే యాడ్ చేస్తాను. ముందుగా మనం ఇదిగోండి ఫస్ట్ ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఓపెన్ కోసం మనం ఈ విధంగా ఒక మార్కింగ్ వేసుకోవాలి. దీనివల్ల లూజ్ తగ్గకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 అంగుళాలు కదా, కింద హెచ్చు తగ్గులు లేకుండా చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లైన్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 అంగుళాలు. ఇదిగోండి 14. అదేవిధంగా మరొక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు కోసం. కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు, అక్క ఖర్చుకి సపరేట్గా వదలాలా అని. అందుకే మీకు ఇంత క్లారిటీగా నేను మార్కింగ్స్ చూపిస్తున్నాను, మీరు చూసి ఫాలో అవ్వండి. ఓకే, మనకి నడుము వచ్చేసి 32, చెస్ట్ 38. ఓకే, మనకి నడుములో నాలుగో భాగం మీరు చూసుకోండి. ఓకే, 32 అంటే 8 అంగుళాలు వస్తుంది. 8 2 16, 16 2 32, 8. ఈ నాలుగో భాగం ఇక్కడ మనం ఇదిగోండి మనం ఓపెన్కి వదిలేసి ఈ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి 8 అంగుళాలు మార్క్ చేసి ఇక్కడి నుంచి డాట్స్ కోసం ఒక 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి. ఓకే, అలాగే మనం ఖర్చు కోసం ఎంతైతే ఖర్చు పెడదాం అనుకుంటున్నామో అంత. ఇదిగోండి నేను ఇక్కడ 1.5 అయితే పెడుతున్నా. ఓకే, ఇది మామూలుగా ఎల్బో హ్యాండ్స్ కాబట్టి మళ్ళీ క్లాత్ సరిపోయినా సరిపోయినా ఇబ్బంది అనేసి ఇక్కడ 1.5 పెడుతున్నా. ఓకే, ఇప్పుడు మనకి నడుము వచ్చేసింది. చెస్ట్ 38, 38లో నాలుగో భాగం చూడండి 9.5. ఈ 9.5 కూడా ఇక్కడ మీరు ఓపెన్కి వదిలేసాం కదా, ఇక్కడ ఈ ఓపెన్ కాడి నుంచి వదిలేసి ఈ 9.5 ఇక్కడికి మార్క్ చేసుకోండి. అదేవిధంగా ఖర్చు కోసం మనం కింద ఎంత పెట్టామో అదేవిధంగా 1.5. ఓకే, ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని బేస్ చేసుకొని ఒక లైన్ మార్క్ చేసుకొని ఖర్చు కోసం మరొక లైన్. ఓకే, ఇంతవరకు మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఇది పార్ట్ నెక్ అని చెప్పాను కదండి. నార్మల్గా అయితే పార్ట్ నెక్కి నార్మల్ నెక్కి డిఫరెన్స్ ఏంటో మీరు ఇక్కడ చూద్దురు. ఇప్పుడు నడుము వచ్చేసి 32 కాబట్టి నేను ఇక్కడ షోల్డర్ వచ్చేసి 6 అంగుళాలు మార్క్ చేస్తున్నాను. ఓకే, ఇందులో నుంచి నెక్ సపరేట్ చేయడం కోసం ఇదిగోండి అంటే 3 అంగుళాలు, నెక్ వెడల్పు 3 అంగుళాలు సరిపోతుంది. ఓకే, ఇదే 3 అంగుళాలు ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇదే విధంగా మనం ఇక్కడ 6 కదా షోల్డర్ పెట్టింది, ఇదిగోండి ఇది 6 ఇక్కడ మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక లైన్ మార్క్ చేసుకున్నాం. ఇది పార్ట్ నెక్ అని చెప్పాను కదండి. పార్ట్ నెక్కి నేను ఇక్కడ మనకి బ్యాక్ వచ్చేసి ఇదిగోండి బ్యాక్ డీప్ వచ్చేసి 9 అంగుళాలు. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఖర్చు వదిలేసి ఇదిగోండి ఈ 9 అంగుళాలు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఓకే, మన కస్టమరు తొడిగే విధానం బట్టి ఇప్పుడు వీళ్ళు ఇంకా వెడల్పుగా తొడుగుతారనుకోండి, మీరు ఇక్కడ నేను ఇక్కడ 3 పెట్టాను కదా, ఇక్కడ 3 పెట్టాను కదా, మీరు ఇక్కడ ఇంకా వెడల్పు ఎక్కువ తొడుగుతారనుకుంటే 3.5 వరకు ఇదిగోండి ఇలా మార్క్ చేసుకోవచ్చు బ్రాడ్గా కావాలి అంటే. ఓకే, ఈ విధంగా ఈ డిఫరెన్స్ అన్నమాట ఇక్కడ. ఓకే, ఇప్పుడు నాకైతే బ్రాడ్ ఏం అడగలేదు, నార్మల్ ఈ నెక్కే వాళ్ళకి ఇంతకుముందు కుట్టిస్తే బాగుందన్నారు, అక్క నాకు షేప్ అనేది బాగుంది ఇలాగే పెట్టమన్నాను, ఇలాగే పెడుతున్నా. అదేవిధంగా ఇది బ్యాక్ పార్ట్ నెక్ అన్నాను కదండి. పార్ట్ అంటే ఇదిగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర మనం ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఇక్కడికి 3 అంగుళాలు మార్క్ చేసుకుంటే సరిపోతుంది.
అసలు భయపడే పని లేదండి. కొంతమంది నార్మల్ నెక్కి పార్ట్ నెక్కి ఏమన్నా డిఫరెన్స్ చూపించాలేమో అంటున్నారు. ఆ డిఫరెన్స్ ఏం చూపించక్కర్లేదు, ఎందుకంటే మనం ఇక్కడ కూడా డీపే పెడుతున్నాం, 3 అంగుళాలు పెడుతున్నాం, ఖర్చు వదిలేసి 3 అంగుళాలు పెడుతున్నాం. అదే కనుక మీరు ఇంకా ఎక్కువ బోట్ నెక్ అయితే ఇక్కడ చేంజ్ అవుతుందన్నమాట. అంతకు మించి మీరు భయపడాల్సింది ఏం లేదు. ఓకే, ఇక్కడ ఒక పావించ్ అనేది మనం ఇట్లాగా ఇలా ఉండేసి ఇక్కడ నుంచి మనం పార్ట్ షేప్ అనేది తీయాల్సి ఉంటుంది. పార్ట్ కావాలంటే కొంతమంది పార్ట్, ఇందులో షేప్స్ కావాలంటే షేపు. నేనైతే పార్టే తీస్తున్నాను, తను పార్టే అడిగారు కాబట్టి ఇలాగా మనకి రౌండ్గా నీట్గా ఇలాగ పార్ట్ షేప్ అనేది ఇలా తీయాలన్నమాట. ఓకే, ఈ పావించి ఇక్కడ డిఫరెన్స్ ఉంచాలండి. ఈ డిఫరెన్స్ లేకపోతే ఏమవుతుందంటే కొంతమంది బ్లౌజెస్ ఇక్కడ గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. మనకు ఆది ఇచ్చింది చూపిస్తాను మీకు ఎగ్జాంపుల్గా. ఇదిగోండి, ఈ కస్టమర్ ఇప్పుడు ఇక్కడ గ్యాప్ ఇవ్వకపోతే ఇది వేసుకున్నప్పుడు చూడండి ఇంత గ్యాప్ వస్తుంది. వాళ్ళు ఇట్లా ముడి వేసుకున్నా కూడా ఇది ఇలా క్లోజ్ అయినప్పుడు ఇక్కడ స్టెప్ పడుతుంది అనమాట. ఈ స్టెప్ ఎందుకంటే అక్కడ మనం ఆ మిస్టేక్ చేయడం వల్ల. ఓకే, ఇలా కాకుండా మీరు ఇలాగే యాజ్ it ఈజ్గా ఇక్కడ ఒక పావించ్ అనేది ఇలాగా ఇలా ఉంచేసి మీరు చక్కగా షేప్ అయితే తీసేయాలి. ఓకే, ఇప్పుడు మన మెథడ్లో మీకు ఎప్పుడు చెప్తా కదా, షోల్డర్ ఎంత పెట్టామో ఆర్మ్ డౌన్ అంతే పెట్టుకోవాలని. ఇదిగోండి షోల్డర్ 6 పెట్టాం కదా, ఇక్కడ ఆర్మ్ డౌన్ కూడా నేను 6 పెట్టేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఇలా 6 పెట్టేసి మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 17. ఓకే, 17లో సగం 8.5. మనకి 8.5 ఇక్కడ మ్యాచ్ అయిందో లేదో ఒక్కసారి ఎగ్జాంపుల్ రఫ్గా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి సరిపోయింది. అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఒక అంగుళం అనేది ఇలాగ మార్క్ చేసుకొని రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి ఇక్కడ కార్నర్లో. ఓకే, మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ చెక్ చేద్దాం ఆర్మ్ లూజు. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇదిగోండి ఎగ్జాక్ట్గా వచ్చేసింది. ఓకే, చాలామంది డౌట్ అడుగుతున్నారు. ఇంతకుముందు నేను ఎన్నో వీడియోస్ ఎన్నో కటింగ్స్లో ఈ పాయింట్ రేస్ చేసి ఈ పాయింట్ గురించే పర్టికులర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా కటింగ్స్ అయితే ఉంటాయి. మీకు చాలా కటింగ్స్ ఉండడం వల్ల మీకు అర్థమవుతుందన్నమాట. రకరకాల కొలతలు వస్తున్నాయి, మీకు రకరకాలది అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి. ఇదిగోండి ఇక్కడ మనం రన్నర్తో ఇలాగా మార్కింగ్ వేసుకొని మనం ఇదే షేప్లో అయితే కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక టిప్ చెప్తాను. మనం ఇట్లాగా బ్యాక్ ఓపెన్ పెట్టాం కదా, మనం కట్ చేసిన తర్వాత ఈ రెండు అటు ఇటు జరగకుండా ఉండడానికి మనం ఇట్లా ఒక పిన్ను పెట్టేసుకుంటే ఓకే, ఇంకా జరగకుండా ఈక్వల్గా ఉంటుందన్నమాట మనం. ఓకే, ఇదిగోండి నీట్గా మనకి షేప్ రాకపోతే మనం కుట్టేటప్పుడు ఇలాగా కట్ చేసేటప్పుడే మన చేయి తిరుగుతుందండి. సపరేట్గా మార్కింగ్ వేసినా కూడా రౌండ్స్ వచ్చినాయా లేదా అనేసి. ఇదిగోండి ఇలాగ షేప్ అయితే కట్ చేసుకొని ఇదిగోండి ఈ గ్యాప్ ఇలాగే మనం ఉంచేసుకోవాలి. ఈ గ్యాప్ ఉంచేసి పావించు ఇప్పుడు ఇక్కడ యాజ్ it is మనం ఎలా అయితే పెట్టామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇంతే అనమాట. అసలు కటింగ్ అంటే భయపడతారండి. స్టిచ్చింగ్ వచ్చేసి ముందు కటింగ్ మీదే బేస్ అయి ఉంటుంది కాబట్టి చాలామంది కటింగ్ భయపడతారు. నేను ప్రతి వీడియోలో మీకు చెప్పేది ఇదే. ఎందుకు ప్రతి వీడియోలో చెప్తున్నాను ఇలా అంటే, మనకి పెట్టే కమెంట్స్ మన సిస్టర్స్ అలాగే చెప్తున్నారు, అక్క వేరే ఎక్కడన్నా కానీ మేము నేర్చుకోవాలంటే భయంగా అనిపిస్తుంది, మీరు చెప్తే ఎంత ఈజీగా టైలరింగ్ అన్నట్లు ఉంది అనేసి. Thanks అండి, మీరు ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి మీకు మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఫర్దర్గా కూడా చేయాలనే చేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడైతే మీకు బ్యాక్ ఓపెన్ కదా, ఇప్పుడు మనం ప్రింట్స్ కట్టు, బోట్ నెక్ కాదు, prints cut, back open, back part తీసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి ఓపెన్ ఉండదు. అప్పుడు మనకి ఇదిగోండి క్లోజ్ వైపు మన వైపు వేసుకొని ఇక యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ అయితే మనం పరిచేసుకోవాలి. ఇంక ఇది ఈజీ అండి, షేప్ బెల్ట్ కన్నా మీకు ఈజీగా ఉంటుంది ఈ మెథడ్. మీకు ఈ వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో చూసేసి మీకు అర్థం కాలేదని డౌట్స్ అడగడం కన్నా మీరు కంప్లీట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, ఎందుకు మాకు ఎక్కువ టైం పడుతుందండి ఇది వీడియో. మామూలుగా స్టిచ్చింగ్ చేసేదానికన్నా వీడియో తీస్తూ స్టిచ్చింగ్ చేయాలంటే వర్క్ అయితే పెండింగ్ చాలా ఉంటుంది. బట్ అయినా కొంచెం టైం తీసుకొని మనం కావాలి ఒక పని చేయాలి అన్నప్పుడు మేనేజ్ చేసుకొని చేయాలి. ఇంత శ్రద్ధగా మీకు రకరకాల కొలతలు చెప్తుంది కూడా దాని గురించి అనమాట, మీరు మంచిగా నేర్చుకుంటారు అని. ఓకే, ఇప్పుడు మనం ఇట్లాగే పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ చూడండి, మీకు ఇక్కడ నేను ఓపెన్ వదిలేసాను. ఈ ఓపెన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు మాత్రమే మీరు మార్కింగ్ వేసుకోండి. ఈ ఓపెన్తో పెట్టేశారంటే మళ్ళీ మీకు నెక్ వెడల్పు ఎక్కువైపోతుంది. ఇదిగోండి ఇక్కడ నెక్ దగ్గర మనం మార్కింగ్ వేసాం. అలాగే ఈ చంక భాగంలో ఇలా రన్నర్తో మార్కింగ్ వేసుకున్నాం. వేసి యాజ్టీగా మనం ఫ్రంట్ పార్ట్ని సేమ్ ఇలాగే మార్కింగ్ వేసుకోవాలి, ఇలాగే. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్తో అవసరం లేదు. ఇదిగోండి నెక్ గీచాం, ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, ఇలాగా ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోండి, మీకు కటింగ్ బాగా వస్తుందన్నమాట ఇలాగా. ఓకే, ఇప్పుడు ఇది ప్రిన్స్ కట్ అని చెప్పాను కదండి. ఇప్పుడు చూడండి మనకి నెక్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 6 అంగుళాలు అనమాట. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి 6 అంగుళాలు మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ రౌండ్ నెక్కేనండి. ఇంకా మనం ఇలాగే రౌండ్గా రౌండ్ తీయడమే.
ఇట్లా రౌండ్స్ మీకు షేప్ రాకపోతే కరువు స్కేల్ తీసుకొని మీరు రౌండ్స్ పెట్టుకోండి. నాకు అలవాటు కదా, డైలీ వేస్తుంటా. నెక్స్ట్ ఇదిగోండి ఆర్మ్. ఇక్కడ చంకలో వచ్చేసి మామూలుగా అయితే ఇక్కడ లోతు తీస్తాం, కానీ ప్రిన్స్ కట్గా అయితే ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ 5 అంగుళాలు మార్క్ చేసుకోండి. ఈ పార్ట్లో ఇక్కడ మనం 3/4 ఇంచు లోతు తీయాలి ఈ పార్ట్లో. ఓకే, అది షోల్డర్ దగ్గర నుంచి ఒక పావించు ఇలా వస్తూ లోతు అనేది ఇక్కడ తీసుకోవాలండి. దీనివల్ల ఫ్రంట్ అనేది షోల్డర్ చిన్నగా వచ్చేసి ఆ ప్రిన్స్ కట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇదిగోండి ఈ కార్నర్లో ఇట్లాగా మనం ఇక్కడి నుంచి కంటిన్యూ అవ్వాలి. అదే క్రాస్ కటింగ్ అయితే మనం ఈ కార్నర్లో తీస్తామన్నమాట. ఓన్లీ ఇక్కడే తీస్తాం, ఇక్కడి నుంచి రాదు, ఓన్లీ ఇక్కడే తీస్తాం. అది ఇక్కడ డిఫరెన్స్ అనమాట. ఓకే, ఇప్పుడు మనకు ప్రిన్స్ కట్ కాబట్టి ఇదిగోండి కింద 2.5 వెడల్పుతోటి మనం డాట్ అనేది స్టార్ట్ చేయడానికి ఇక్కడ ప్రిన్స్ కట్ షేప్ కోసం ఇదిగోండి డాట్కి అంటే ప్రిన్స్ కట్ షేప్ కోసం 2 అంగుళాలు ఇలా మార్క్ చేసిన తర్వాత ఒకసారి నడుము సైజ్ చెక్ చేద్దాము. నడుము వచ్చేసి 32 కాబట్టి ఇక్కడ చెక్ చేద్దాము. ఇదిగోండి ఇక్కడ 2.5, ఈ 2.5 నుంచి 32 అంటే 4 భాగం 8. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ లైన్ మార్క్ చేసుకున్నాం కదా, చెస్ట్ దగ్గర నుంచి ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఖర్చు అనేది 1.5 ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ చిన్న పాయింట్ అయితే ఇక్కడ యాడ్ అవుతుందన్నమాట ఈ ముక్క. ఇది ఎందువల్ల అంటే మీకు ఇదిగోండి ఇక్కడ మనం ఈ ముక్క అనేది మనము ప్రిన్స్ కట్కి ఆ షేప్ తీయడం కోసం మనం ఇక్కడ కట్ చేస్తున్నాం కాబట్టి ఇది ఇక్కడ యాడ్ అవుతుంది, నడుము కొలత తగ్గుతుందన్నమాట. తగ్గినప్పుడు ఇంక ఇట్లా మనం చెక్ చేసుకుంటే మీకు అదనేది టైట్ రాకుండా మంచిగా షేప్ అనేది కప్పులాగా నిలబడి ఉంటుంది. ఓకే, ఇప్పుడు కొంతమందికి డౌట్ వస్తుంది, ప్రిన్స్ కట్ అనేది ఇక్కడి నుంచి ఎంత పెట్టేసి మనం షేప్ తీయాలని. మీరు షేప్ బెల్ట్ ఎలాగ తీసుకుంటారో అదే విధంగా అండి. ఇదిగోండి ఇక్కడి నుంచి 2.5 మనం ఇట్లా మార్క్ చేసేసుకొని, ఓకే, ఇక్కడి నుంచి మనం ఇట్లాగా స్ట్రైట్గా 2.5 వరకు స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఇక్కడి నుంచి క్రాస్గా ఇందులో కలిసిపోవడమే అనమాట. ఈ పాయింట్లోకి మనం ఎక్కడైతే లోతు తీసామో ఆ పాయింట్కి ఇదిగోండి ఇట్లాగా ఇలాగా. ఓకే, ఇదే 2.5 వరకు ఇక్కడి నుంచి ఇలాగే స్ట్రైట్గా వచ్చేసి ఇక్కడి నుంచి మనకి ప్రిన్స్ కట్కి షేప్ అయితే రౌండ్గా ఇట్లాగా ఇక్కడ కలిసిపోవాలి. ఇలా ఈ షేప్ ఇక్కడ ఈ చిన్న బిట్ రావడం వల్లే కప్ అనేది అలా నిలబడి ఉంటుందన్నమాట, మన షేప్ డాట్స్ లాగా రౌండ్. ఓకే, ఇప్పుడు ఇంక ఇక్కడైతే పొట్ట దగ్గర ఇది 32 అంటే వీళ్ళకి పొట్ట ఉంది కాబట్టి ఇక్కడ మనం ఒక అంగుళం అనేది ఇట్లాగా మార్క్ చేసుకోవాలి. ఈ చిన్న ముక్క ఇలాగా క్రాస్ తీస్తే ఇక్కడ ఫోల్డింగ్ పడకుండా బాగుంటుంది బ్లౌజ్ ఫిట్టింగ్. ఓకే, ఇంక ఇదే మార్కింగ్స్ మీద యాజ్ it is cut చేసేసుకోవాలి ఇదే విధంగా. ఓకే, మీరు ప్రిన్స్ కట్ అని భయం ఏం లేదండి, చక్కగా షేప్ బెల్ట్ కన్నా ప్రిన్స్ కట్టే ఈజీ అనమాట. స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ. కాకపోతే ఈ చిన్న చిన్న టెక్నిక్స్ కనుక్కోవాలన్నమాట. మనం ఎక్కడ ఏ డాట్కి ఎక్కడ మార్కింగ్ వేస్తున్నాం అన్నది కరెక్ట్గా మనం ఐడియాగా. ఇదిగోండి ఈ డిఫరెన్స్ మనం నార్మల్ ఫ్రంట్ లోతు ప్రిన్స్ కట్కి షేప్ బెల్ట్కి మీకు అర్థమైంది కదా, ఈ డిఫరెన్స్ చూపించాలి. ఇప్పుడు ఇదిగోండి ఇది కట్ చేసి జాయింట్ చేస్తే నేనండి ఆ షేప్ అనేది బాగుండేది. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడి నుంచి జస్ట్ ఇలా రౌండ్గా ఇక్కడికి ఇలా తీసేయాలి. ఈ మాత్రం షార్ప్ రావాలి, అప్పుడు ఆ షేప్ అనేది కప్పులాగా నిలబడి ఉంటుంది అనమాట. ఓకే, ఇదిగోండి మనకి ఫ్రంట్ కూడా అయిపోయింది. ఇంకా దీనికి షేప్ బెల్ట్ ఉండదు కాబట్టి హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ఇదిగోండి 9 అంగుళాలు. వీళ్ళు పఫ్ అడిగారనమాట, లైట్గా హ్యాండ్ పైకి లేచినట్టు పఫ్ హ్యాండ్స్ అడిగారు. ఓకే, చూపిస్తాను మీకు. ఇదిగోండి 9 అంగుళాలు. ఒకసారి మనం చంక లూజ్ వచ్చేసి 13 17 కదా, ఎంత జాయింట్ పడుతుందో చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఓపెన్ మనకి ఆపోజిట్ ఉంది. ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది లైన్ మార్క్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు 9 అంగుళాలు అనమాట హ్యాండ్స్ వచ్చేసి. ఇదిగోండి ఇక్కడ ఖర్చు వదిలేసి ఈ 9 అంగుళాలు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇలా నేను ఇక్కడ పఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను కాబట్టి, అంటే పైన బుట్ట ఒక 4-5 కుచ్చొచ్చేటట్టు అడిగారు కాబట్టి ఇదిగోండి దీనికన్నా 2.5 అంగుళాలు అయితే పొడవు పెడుతున్నాను ఎక్స్ట్రా పైన పఫ్ కోసం. ఓకే, ఇదిగోండి 2.5, మరొక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఓకే, మనకి అసలైతే ఇదనమాట హ్యాండ్ పొడవు. ఓకే, ఇది హ్యాండ్ లూజ్ వచ్చేసి 11, అంటే 11లో సగం 5.5. ఇదిగోండి ఇక్కడ మన హ్యాండ్ పొడవు వచ్చింది కదా, ఇక్కడ నుంచి మనకి చంక డౌన్ మార్క్ చేసుకోవడానికి 3 అంగుళాలు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఒక్కసారి బ్యాక్ పార్ట్ తీసుకొని లూజ్ చెక్ చేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ షోల్డర్ జాయింట్ దగ్గర మనం ఇలాగా వదిలేసి ఇక్కడి నుంచి ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది. దీనివల్ల ఒక సైడే జాయింట్ పడుతుంది ఇలాగా ఈ మెథడ్లో హ్యాండ్ కట్ చేస్తే.
ఇదిగోండి ఖర్చు. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇదిగోండి 1.5 అంగుళం స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇది నార్మల్ హ్యాండ్ కట్ చేసే విధానం. నార్మల్గా మీరు పఫ్ హ్యాండ్ పెట్టకుండా కట్ చేసే విధానం. ఓకే, ఇది వచ్చేసి ఇందులో ఇట్లాగా. ఓకే, ఇక్కడి నుంచి మనం పఫ్ హ్యాండ్ పెట్టాలనుకోండి, ఇప్పుడు మనం పొడవు ఎంత పెట్టాము ఎక్స్ట్రా 2.5 పొడవు, అంటే ఇది ఖర్చు హాఫ్ ఇంచు, ఇది వదిలేసి 2.5. ఇదే 2.5 మనం పెడితేనేమో ఎక్కువ కుచ్చు వస్తుంది, 2 అంగుళాలు అయితే లైట్గా వస్తుంది అనమాట. అట్లా ఇప్పుడు నేను పొడవు ఎంత పెట్టానో ఇక్కడ వెడల్పు కూడా అంతే పెట్టి ఈ మాత్రం క్లాత్ అయితే నేను ఎక్స్ట్రా పెడుతున్నాను అనమాట పఫ్. దీన్ని ఇదిగోండి ఇలాగా జస్ట్ ఇలాగా రౌండ్గా ఇందులో కలిసిపోవాలి ఇలాగా. ఓకే, ఇక్కడంతా ఇంకా సేమే ఇదే ఉంటుందన్నమాట ఇలాగా. ఓకే, ఇంక ఈ షేప్లోనే మనం కట్ చేసుకుంటే సరిపోతుంది పఫ్ హ్యాండ్ అయితే. అదే మీరు నార్మల్ హ్యాండ్ అయితే ఇది ఫాలో అవ్వండి. అందుకే ఇంత వివరంగా మీకు రెండూ చూపిస్తున్నా ఇలాగా. ఓకే, మనకి సెంటర్ అని తెలియడం కోసం మనం ఇక్కడి నుంచి కుచ్చు అనేది స్టార్ట్ అవ్వడానికి జస్ట్ ఇక్కడి నుంచి పెట్టేసుకుంటూ వెళ్ళిపోవచ్చు సన్నగా. ఓకే, ఇంక ఇక్కడ మనం చెయ్యి లూజు ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఒక సైడే జాయింట్ పడుతుంది. ఇదిగోండి ఈ ఒక్క ముక్క మనకి ఒక సైడ్ జాయింట్ పడుతుంది. ఓకే, ఇప్పుడు మనం ఫ్రంట్ హాఫ్ ఇంచు లోతు అయితే తీయాలి. నార్మల్గా అయితే అవసరం లేదండి. ఇప్పుడు ఇది మనం లైట్గానే కుచ్చి పెడుతున్నాం కాబట్టి ఒక్క హాఫ్ ఇంచ్ అయితే తీస్తే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఫ్రంట్ ముడత లేకుండా బాగుంటుంది అనమాట. ఇదిగోండి హాఫ్ ఇంచ్ ఇక్కడ కదా మనకి ఇక్కడ ఇది సెంటర్గా వచ్చేటట్టు ఇదిగోండి ఇలాగా ఒక హాఫ్ ఇంచు మాత్రమే ఇక్కడ నుంచి ఇలా కలిసిపోవాలి. ఇదిగోండి ఈ ముక్క, దీనివల్ల ఫ్రంట్ ఇంకా చిన్న ముడత కూడా రాకుండా బాగుంటుంది. బ్లౌజెస్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు కానీ ఎంత మంచి పర్ఫెక్ట్ టైలర్ అయినా సరే మనం 100 బ్లౌజెస్ స్టిచ్ చేసినా కానీ ఒకటో రెండో రిమార్క్ అయితే వస్తాయండి. అంటే లూజ్లు అవ్వటము లేదా కొంచెం టైట్ అవ్వడం అవి సహజం అనమాట. వాటికి భయపడి బ్లౌజుల గురించి మీరు భయపడొద్దు. చాలామంది అదే అంటారు, నాకు బ్లౌజు అందులో ఫ్రంట్ పార్ట్ అంటే మరీ భయంగా ఉంటుందని. భయం ఏమి ఉండదండి, చిన్న చిన్న టిప్స్ అనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో నేను shape belt front part cut చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, ఎలాగా ఏంటని. ఓకే, ఇంకా దీన్ని యాజ్ it is మనం మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని కట్ చేసేసుకోవడమే. ఇదిగోండి బ్యాక్ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ మనకి రెడీ అయిపోయింది. ఇక దీన్ని అయితే మనం యాజ్ ఈజ్గా ఈ క్లాత్ మీద పెట్టుకొని కట్ చేసేసుకోవడమే. పెద్ద సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇలాగ ఎల్బో హ్యాండ్స్ వచ్చినప్పుడు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్కి సరిపోతుందా లేదా చూసుకుంటూ. సరిపోలేదనుకోండి ఇక ఇలాంటి పఫ్ హ్యాండ్స్ అడిగినప్పుడు ఎల్బోకి పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే ఇంక సరిపోవని చెప్పడమే కస్టమర్కి. ఒకవేళ లైనింగ్ కట్ చేసినా టెన్షన్ ఏం లేదనమాట. మనం లైనింగ్ కట్ చేసామే పఫ్ హ్యాండ్ కదా అని మనం హ్యాండ్ని మనం మామూలు హ్యాండ్ కూడా చేసేసుకోవచ్చు ఇన్ కేస్ చాలకపోతే. ఆ మెలకువలు కూడా తెలిసి ఉండాలండి మనం. అరే మళ్ళీ టెన్షన్ అనేది పడకూడదు అనమాట. ఫస్ట్ ప్రయారిటీ మనం టెన్షన్ పడకూడదు. ఆ టెన్షన్కి ఆలోచించడానికి చాలా డిఫరెన్స్ ఉందండి. ఆలోచించడం అంటే మనం దాన్ని ఎలా అడ్జస్ట్ చేయాలని ఆలోచించడం. టెన్షన్ పడ్డం అంటే అయ్యో ఇంకా పాడైపోయింది ఇంకా అలా టెన్షన్ పడిపోతే ఇంకా ఇంకా భయంగా అనిపిస్తుంది. వర్క్ అయితే ఇంకా భయంగా చేయలేరు, ధైర్యంగా మీరు వర్క్ ఒప్పుకోలేరు అనమాట ఫస్ట్. ఇదిగోండి, ఓకే, గ్యాస్ ఇలా పరిచేసుకొని మెయిన్ క్లాత్ కట్ చేసేసేయడమే. ఇదిగోండి, బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ సేమ్ ఓపెన్ వైపే మనం వేసుకోవాలి. అలాగే ఫ్రంట్ క్లోజ్ కాబట్టి క్లోజ్ వైపు ఈ పార్ట్ ఇలాగా. ఇలాగా మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా మనకి క్లాత్ ఎక్కువే ఉందనుకోండి, ఇప్పుడు ఇది ఉంది కొంచెం ఎక్స్ట్రానే వచ్చింది క్లాత్, బాగానే ఫ్రీగానే ఉంది. ఇలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్లో మనం ఫ్రంట్ నెక్ దగ్గర స్ట్రైట్గానే ఇట్లాగా కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. మనకి క్లాత్ బాగానే అడ్జస్ట్ అవుతుంది, ఇలాగ ఫ్రీగా మంచిగా క్లాత్ వచ్చింది అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇదిగోండి ఈ సైడ్ పార్ట్ ఉంది కదా, ఈ సైడ్ పార్ట్ని ఇలాగ క్రాస్గా వేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే చెస్ట్ దగ్గర మంచిగా కొంచెం సాగినట్టు అవుతుందన్నమాట. ఆ కప్ అనేది మంచిగా ఫిట్టింగ్ బాగుంటుంది. క్లాత్ ఉన్నప్పుడు మాత్రమే, అది కూడా గమనించండి, క్లాత్ ఉన్నప్పుడు మాత్రమే. క్లాత్ లేదనుకోండి మనం ఇలాగా కస్టమర్కి అలవాటు చేసామంటే ఇబ్బంది అనమాట. క్లాత్ ఉన్నప్పుడు మాత్రమే ఫ్రీగా. ఓకే, ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్ వచ్చేసింది. ఇంక ఇందులో మనం హ్యాండ్స్ అనేది తీసేసుకోవచ్చు చక్కగా.
మీరు కస్టమర్ ఇచ్చినప్పుడు ఒకసారి క్లాత్ చెక్ చేసుకోండి. వాళ్ళు పఫ్ హ్యాండ్స్ అడుగుతున్నారు, ఎల్బో హ్యాండ్స్ అడుగుతున్నారు, అలాంటప్పుడు మనకి సరిపోతుందా లేదా చెక్ చేసుకున్నాకే మనం ఓకే స్టిచ్ చేస్తామని చెప్పాలన్నమాట. లేదంటే కొంతమంది మరీ చిన్న చిన్న క్లాతులు తీసుకొచ్చేసి మనకి పఫ్ హ్యాండ్స్ పెట్టండి, ఎల్బో హ్యాండ్స్ పెట్టండి, మళ్ళీ ట్యాజిల్స్ మెయిన్ ఇవన్నమాట. ట్యాజిల్స్ అయితే ఇంకా ఒక 4-5 వచ్చేటట్లు పెట్టాలి. అప్పుడు మనం క్లాత్ చెక్ చేయాల్సిందే, చెక్ చేసి వస్తేనే మనం చేయగలము. ఓకే, కొన్ని కొన్ని ఇప్పుడు పట్టు దీనికి తక్కువైంది అనుకోండి, ఈ పట్టు క్లాత్ తోటి మనం ట్యాజిల్స్ డిజైన్ చేయొచ్చు, అంతవరకు ఓకే. కొంతమంది చిన్నగా ఉంటాయి అన్నమాట, ఇదనమాట. ఓకే, ఇదనమాట కటింగ్ అయితే. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా ఇందులో డౌట్స్ ఉంటే ఫుల్ వీడియో చూసిన తర్వాత నాకు కమెంట్ చేయండి, మీకు డౌట్స్ అయితే క్లారిఫై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. నచ్చిందా? నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి తప్పకుండా మన వీడియోస్ షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకి మోటివేషన్గా అనిపిస్తుంది అనేసి నేను ప్రతి వీడియోలో మీకు షేర్ చేయమని చెప్తున్నాను. ఓకే, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.